రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య నుండి మిథున రాశి వారి జీవితంలో ఊహలకి అందని పరిణామాలు. మీరు ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కాకుండా అయితే చూడండి. రేపు శక్తివంతమైన అమావాస్య నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య తర్వాత మిథున రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి మార్పులను చూడబోతూ ఉన్నారు. మిథున రాశి వారు మాత్రం ఈ వీడియోని అయితే అసలు మిస్ కావద్దు. ఈ మిథున రాశి వారికి ఈ సమయంలో వీరు ఎప్పటి నుండో కోరుకున్నటువంటి వీరి జీవితం అయితే కలగబోతూ ఉందండి. ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేనటువంటి జీవితాన్ని కూడా వీరు గడపబోతూ ఉన్నారు. తోటి వారి సహాయ సహకారాలు ఉంటాయి. మీకు ప్రతిభకు పెద్దల నుండి ప్రశంసలు కూడా లభిస్తాయి. శారీరక సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. శ్రీ ఆంజనేయ స్తోత్రం చదివితే చాలా బాగుంటుంది. అనుకూలమైన కాలం నడుస్తుంది. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు కూడా ఉన్నాయి. బుద్ధి బలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఒక శుభవార్త మీకు మనోధైర్యాన్ని కూడా పెంచుతుంది. ఆర్థికంగా లాభదాయకమైన ఫలితాలను అందుకుంటారు. కొన్ని కొన్ని విషయాలలో కాలయాపన జరిగే అవకాశాలు ఉన్నాయి. అస్థిర నిర్ణయాలతో ఇబ్బందులు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఒత్తిడి ఉన్నా సరే ఫలితం అనుకూలంగానే కనిపిస్తుంది. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ప్రయాణ సౌఖ్యం కలదు. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అనేది లేదండి. అసలు మిథున రాశి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే పూర్తి విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ కాలంలో వీరి జీవితంలో వీరు కోరుకున్నటువంటి పరిణామాలు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరికి అంతా కూడా అదృష్ట మార్పులే కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. వీరికి కలిసి వచ్చేటటువంటి సంవత్సరంగా ఈ ఏడాదిని మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరి గ్రహస్థితి గురించి చూసుకున్నట్లయితే కనుక మిథున రాశికి చెందిన వారికి మే నెలలో గ్రహాల సంచారాలు అనేక మార్పులు తీసుకురాబోతూ ఉన్నాయి. గురువు మీ 11వ ఇంటి నుండి అంటే మేషరాశి నుండి మీ 12వ ఇంటిలోకి అంటే వృషభ రాశిలోకి మొదటి తేదీన ప్రవేశించాడు. 10వ ఇంటిలో మీనరాశి ఉన్న మీ యొక్క రాశి అధిపతి అయినటువంటి బుధుడు 10వ తేదీన మేషరాశిలోకి మీ 11వ ఇంటికి వెళ్ళి తర్వాత 31వ తేదీన వృషభ రాశిలోకి మీ 12వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు కూడా మీ 11వ ఇంటి నుండి అంటే మేషరాశి నుండి 14వ తేదీన మీ 12వ ఇంటిలోకి వృషభ రాశిలోకి మారతాడు. 11వ ఇంటి నుండి మేషరాశి నుండి శుక్రుడు 19వ తేదీన మీ 12వ ఇంట్లోకి అంటే వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. శని మీ 9వ ఇంటిని అంటే కుంభరాశిని ప్రభావితం చేస్తూ తన యొక్క ప్రయాణాన్ని కూడా కొనసాగిస్తాడు. రాహు మీ 10వ ఇంటిలో అంటే మీనం ఉండగా కేతువు మీ 4వ ఇంట్లో కన్య ఈ నెల మొత్తం కూడా ఉండి తమ యొక్క ప్రభావాలను కూడా చూపుతాడు. ఈ నెలలో మీకు చాలా మంచి సమయం అయితే కనిపిస్తోందండి. కెరియర్ పరంగా మీరు మీ యొక్క ఉన్నతాధికారులతో మంచి సంబంధాలను కూడా కలిగి ఉంటారు. మరియు మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించిన కొన్ని కొన్ని శుభవార్తలు కూడా కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క మేనేజర్లు లేదా సహోద్యోగుల నుండి ప్రశంసలను కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి వారు లేదా ఉద్యోగం కోసం ఇంటర్వ్యూలకు హాజరయ్యేవారు కూడా తమ యొక్క ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. మొదటి వారంలో ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో అలాగే మాట విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఆర్థికంగా ఈ మాసం మీకు మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా డబ్బును పొందగలుగుతారు. మరియు మీ ప్రయాణం మీ డబ్బును కూడా తిరిగి పొందడానికి కూడా మీకు సహాయపడుతుంది. కోర్టు కేసుల ద్వారా లేదా పూర్వీకుల యొక్క ఆస్తి నుండి కూడా డబ్బును పొందే అవకాశాలు కూడా కలవు. మీరు మీ డబ్బును ఆస్తిని కూడా కొనుగోలు చేయడానికి లేదా స్నేహితులు లేదా బంధువుల కోసం ఖర్చు చేయవచ్చు. కుటుంబ పరంగా ఈ నెల అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. ఎందుకంటే మీ కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఉద్యోగం లేదా గుర్తింపును పొందవచ్చు. మరియు మీ పిల్లలు వారి యొక్క పరీక్షలు చదువుల్లో విజయాలను కూడా సాధిస్తారు. మీ మిత్రులు లేదా బంధువుల కారణంగా ముఖ్యమైన పనులను కూడా పూర్తి చేయగలుగుతారు. ఈ నెల ఆరోగ్యపరంగా చాలా సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీరు రక్తం మరియు వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది కనుక. ముఖ్యంగా ప్రథమార్థంలో చర్మానికి మరియు కడుపునకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ద్వితీయార్థంలో మీకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మంచి సమయం అందుతుంది. ఈ నెల వ్యాపారం అభివృద్ధి చేయడమే కాకుండా మంచి ఆదాయాన్ని కూడా మీరు పొందుతారు. మొదటి వారంలో మీ యొక్క భాగస్వామ్యులతో వ్యవహరించేటప్పుడు మీకు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇతరుల కారణంగా మీ మధ్య కొన్ని అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక ఇతరులు చెప్పే మాటలు నమ్మకుండా మీరు స్వయంగా మాట్లాడి సమస్యలను తగ్గించుకోవడం కూడా చాలా మంచిది. విద్యార్థులు తమ రంగంలో ఆశించిన ఫలితాలను మరియు విజయాన్ని పొందడం కారణంగా వారికి చాలా మంచి సమయం కలుగుతుంది. మీరు ఈ నెలలో విహారయాత్రలకు వెళ్ళవచ్చు లేదా సమీప ప్రదేశాలను కూడా సందర్శించవచ్చు. విదేశాల్లో కానీ లేదా పేరున్నటువంటి విద్యా సంస్థల్లో కానీ ఉన్నత విద్యకై ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెల చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. చూసారు కదండి, ఈ సమయంలో మిథున రాశి వారికి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడే నిర్ణయాలను కూడా తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ యొక్క వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను కూడా చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ రాశివారి తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. మిథున రాశివారు చేయాల్సిన కొన్ని జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజులో హనుమాన్ చాలీసాను పఠిస్తే మేలు. ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాల్సి ఉంటుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.